వినాయక చవితి సందర్భంగా మన వినాయకుడిని, మన బొజ్జ గణపయ్యని ఎన్ని రకరకాల రూపాల్లో మన చిత్రీకరించారంటే మన కళాకారులు. భగవంతుడు ఎప్పుడు ఏ రూపంలో ఉన్నాడో ఆ రూపంలో ఉంచకుండా సినిమా యాక్టర్లు, సెలబ్రిటీల బొమ్మలు, సీఎం రేవంత్ రెడ్డి గారి తలకాయలు తీసేసి వినాయకుడి తలకాయలు పెట్టడం, బొజ్జ గణపయ్యని బొజ్జ లేకుండా చేసి సిక్స్ ప్యాక్తో పెట్టడం, ఎన్ని రకరకాలుగా మన గణపయ్యని చూస్తున్నామనంటే మరి వీళ్ళని ఎవరు కూడా మార్చేవాళ్ళు లేరా? లేకపోతే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఇంక ఇలా ఇదే రకంగా చేసుకుంటూ వెళ్ళిపోతారో అర్థం కాని పరిస్థితి. మనం హిందువులు అయ్యుండి మన భగవంతుడి గురించే మనం ఇన్ని రకాలుగా చేస్తున్నామనంటే ఇంతకంటే సిగ్గుచేటు ఏమన్నా ఉందా చెప్పండి? సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో ముందర ఆయన తలకాయ తీసేసి వినాయకుడి బొమ్మను పెట్టేస్తున్నారు. మహేష్ బాబు, ప్రభాసు, రామ్ చరణ్, అసలు ఈ సినిమా యాక్టర్ల బొమ్మలు ఏంటి చెప్పండి? వినాయకుడు బైకుల మీద ఉన్నట్టు, గుర్రాల మీద ఉన్నట్టు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టేసుకుంటున్నారు విగ్రహాల్ని. వేలల్లో లక్షల్లో చందాలు పోగు చేయడము, ఈ రకంగా పండగని సెలబ్రేట్ చేస్తున్నారు. మన కళ్ళ ముందు ఇన్ని చూస్తున్నా కూడా ఎవరు కూడా మాట్లాడలేకపోతున్నారు. అది పెద్ద విచిత్రం ఏంటంటే అసలు ఇలాంటివి పెట్టకూడదు. మన భగవంతుడు ఒకే రూపంలో ఫోటోల్లో ఎలా ఉన్నారో అలాగే పూజించాలని ఒక నియమం కానీ ఒక రూల్ కానీ ఎవరన్నా పెడితే బాగుండని అనిపిస్తుంది. ఎందుకంటే ఆధార్ కార్డులో కూడా వినాయకుడికి ఆధార్ కార్డు ఉన్నట్టు ఆధార్ కార్డులో ఆయన ఫోటోని బొమ్మని పెట్టేసి అలా కూడా విగ్రహాలని సృష్టించేస్తున్నారు. అంతా మన ఇష్టమేనండి. భగవంతుని ఏ రకంగా ఆటాడుకోవాలో ఆ రకంగా ఆడేసుకుంటున్నారు. ఇంకా మండపాల ముందు ఈ యూత్ పిల్లలైతే ఇంకా మరీ ఘోరం అనమాట. పిచ్చి పిచ్చి డ్యాన్సులు, పిచ్చి పిచ్చి పాటలు, వాటికి అంతూ పంతూ లేదు. చెప్తూనే ఉన్నారు పెద్ద పెద్ద ప్రవచనకర్తలు అందరూ కూడా చెప్తున్నారు గురువుగారులు, అలాంటివి ఏమీ చేయకండి మండపాల్లో, మీరు భక్తికి సంబంధించిన పాటలే పెట్టుకోండి, పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేయకండి, కామెడీలు చేయకండి అని చెప్పినా కూడా విపరీతమైన కామెడీలు చేస్తున్నారు. ఈ రీల్స్ చేసి మన యూట్యూబుల్లో పెడుతున్నారు. మొత్తం అందరూ కూడా మన హిందూ యూత్ పిల్లలే. ఏమండి, భగవంతుడంటే ఆటలా, లేకపోతే భగవంతుడంటే భయం లేదా, లేకపోతే భగవంతుడంటే చులకనా, లేకపోతే ఏంటి వ్యవహారాలు ఏంటి? ఎవరు అడిగేవాళ్ళు ఉండరా? గొప్పల కోసం చేస్తున్నారా, లేదా డబ్బు కోసం చేస్తున్నారా? ఆర్భాటాలు ఏంటో సరదా కోసం, ఎంజాయ్మెంట్ కోసం చేస్తున్నారా? ఈ వినాయక చవితి అనేది అయితే అర్థం కావట్లే. ప్రతి ఒక్కరూ హిందువులు అనేవాళ్ళు ఖండించాలండి. విగ్రహాలు ఇన్ని రకాలు చేయకూడదని అన్న నియమాన్ని ఖచ్చితంగా తీసుకురావాలి. ఆ గవర్నమెంట్ కూడా అలా రూల్స్ని ఏమన్నా పెడితేనే ఈ జనాల్లో మార్పు రావాలి. లేకపోతే వీళ్ళు ఇలాగే జనాలు రెచ్చిపోతూ ఉంటారు. ఎవడికి నచ్చిన విగ్రహాలను వాళ్ళు తెచ్చేస్తున్నారు, పెట్టేస్తున్నారు లక్షల్లో పెట్టి. అసలు భగవంతుడు ఒక రూపం అనేది ఉంది, భగవంతుడు మనం ఇలాగే ఉండాలని అన్న నియమం ఉంటే వీళ్ళలో ఒక బుద్ధి అనేది వస్తుంది. ఇంక ఈ నిమజ్జనం సమయంలో లడ్డు వేలం పాటలు అంటారు. వీధికి 4-5 విగ్రహాలు పెట్టారు, ఒక్కొక్కరు 4-5 5 లడ్డూలు తీసుకొచ్చి పెట్టేస్తున్నారు. మళ్ళీ ఆ లడ్డూలు ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు? స్వీట్ షాపుల్లోనూ అక్కడ కొనుక్కొచ్చి అసలు అవి రుచి పచ్చి లేని లడ్డూలు, ఎవరు చేశారో తెలియని లడ్డూలు, వాటిని తీసుకొచ్చేసి వినాయకుడి చేతిలో పెట్టేసి లడ్డు వేలం పాట అంటున్నారు. పాపం ఈ మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో లడ్డు తెచ్చుకుంటే మన ఇంట్లో కలిసి వస్తుంది, మన ఇంట్లో శుభం జరుగుతుంది, అదిగో వాళ్ళు ప్రతి సంవత్సరం కొంటున్నారు, వాళ్ళకి బాగా కలిసి వచ్చింది, కార్లు కొనుక్కున్నారు, బిల్డింగులు కట్టుకున్నారు, రేపు మన భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పేసి పాపం మధ్యతరగతి వాళ్ళు ఆశపడి డబ్బులు లేకపోయినా సరే లడ్డూలను పాడుతున్నారు. నేను చాలామందిని చూశాను అలాంటి వాళ్ళని. వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు లడ్డూలు పాడుకోండి, మీరు ఇప్పుడే డబ్బులు ఇవ్వక్కర్లేదు, నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి ఇవ్వండి అని చెప్తారు. మన వాళ్ళు ఇవి జనాలు అందరూ ఏం చేస్తారు, ఇప్పుడు ఇవ్వక్కర్లేదు కదా, వచ్చే సంవత్సరానికి స్వామి కరుణ ఇచ్చేస్తాడు, మన దగ్గర డబ్బులు ఉంటాయి, అయితే లడ్డూలు పాడేసుకుందాం, అప్పటి వరకు చాలా టైం ఉంది కదా అని చెప్పేసి ఆవేశపడిపోయి అక్కడ నాలుగు డప్పులు డ్యాన్సులు వినబడేసరికి వెళ్ళి ధనధనమని లడ్డూలను పాడేస్తూ ఉంటారు పోటీల మీద. అవి తీసుకున్న తర్వాత ఆ కాసేపు ఆ ఒక్కరోజు ఆ గంట సేపు ఎంజాయ్ చేస్తారు. తర్వాత సంవత్సరం అనేసరికి మళ్ళీ సంవత్సరం తిరిగి వస్తుంది. పాపం వీళ్ళ పరిస్థితులు బాగోవు, ఆ అప్పు తీర్చలేకపోతారు. ఇప్పుడు నేను మా ఇంటి దగ్గర ఉన్న గణేష్ దగ్గర నేను చూశాను, పాపం 5-6 ఉన్నారు లడ్డు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు, ఒక్కరు ఇచ్చారంట, మిగిలిన వాళ్ళు ఎవరో కూడా పాపం డబ్బులు ఇవ్వలేదంట, లేక మేము నెక్స్ట్ ఇయర్ ఇస్తామని చెప్పారంట. అంటే పాపం వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారనే కదా. మరి ఈ పిచ్చి పనులు ఎందుకండి? 25,000, 35,000, 16,000 అని ఇలాగ లడ్డూలు పాడేసుకుని డబ్బులు ఇవ్వలేక ఇప్పుడు ఇబ్బంది పడుతున్నట్టే కదా. భగవంతుడు ఏదో ఇచ్చేస్తాడని చెప్పేసి ముందు అప్పులు చేసి కూర్చుంటారండి, నాకు అర్థం కాదు. ఇంట్లో పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఎప్పుడైనా కష్టాన్ని నమ్ముకోవాలి, కష్టపడితేనే మనకు కలిసి వస్తుంది తప్ప భగవంతుడు ఊరికే ఇచ్చేస్తాడని ఎవరు అనుకోకూడదు. సంపాదించుకున్న తర్వాత మీరు ఇవ్వాలనుకున్నది ఇవ్వండి భగవంతుడికి, ఆ భగవంతుడు ఏం అనేయడు. అంతేగాని భగవంతుడు లడ్డు కొంటే మనకింట్లో ఏదో కలిసి వచ్చేస్తుందని ఇలాంటి మూఢనమ్మకాలు పెట్టుకుని ఎందుకంటే అప్పుల పాలైపోతారు. చాలా చోట్ల ఇదే పరిస్థితి జరుగుతుంది. ఏంటో ఆనందంతో లడ్డూలని నమ్మకంతో తీసేసుకుని తర్వాత ఆ డబ్బులు కట్టలేకపోతున్నారు. ఇందులో ఉన్నదల్లా అందరూ పాపం మిడిల్ క్లాస్ వాళ్ళే, కష్టాల్లో ఉన్నవాళ్లే, ఇబ్బందులు పడేవాళ్లే. స్వామి లడ్డు మన ఇంట్లోకి వచ్చిందంటే ఏదో కలిసి వస్తుందని పాపం నమ్మకంతో ఆశతోటి ఈ రకంగా చేస్తున్నారు. ఈ డబ్బులన్నీ పోగేసి వాళ్ళు మళ్ళీ సంవత్సరం మన వినాయకుడిని ఏ రకంగా పెట్టాలని వాళ్ళు ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు. మరి ఇంతమందికి వీధిలో నలుగురు వేసి ఇంతంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి ఈ అన్నప్రసాదాలు చేస్తున్నారు అని అంటే వీటికన్నిటికీ డబ్బులు ఎక్కడొస్తున్నాయి చెప్పండి? ఈ లడ్డూల డబ్బులే. లడ్డూలు పెట్టేయడం, వేలంపాటాన్ని పెట్టేయడం, మన పిచ్చి జనాలు వెళ్ళి పాడేసుకుంటున్నారు. తర్వాత వాళ్ళ కుటుంబంలో ఎన్ని ఇబ్బందులో ఎన్ని కష్టాలో ఇవన్నీ ఎవరికి బయటికి కనిపించవు. నా కళ్ళ ముందు నేను చూసినవే నేను ఇవన్నీ చెప్తున్నాను. మనసును కంట్రోల్లో పెట్టుకోండి, టెంప్ట్ అయిపోకండి. మీరు చూడాలనుకున్నప్పుడు వెళ్ళి చూసిరండి, అంతేగాని మీ ఇంట్లో పరిస్థితులు వీటిని తెలుసుకోకుండా అర్థం చేసుకోకుండా ఆవేశంలో అక్కడున్న హడావిడిని చూసి లడ్డూలు మాత్రం పాడి మీరు ఇబ్బందులు పడకండి. నేను మధ్యతరగతి వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు ఇంకా లడ్డు వేలం పట్లు అంటూ ఓ అని లక్షల్లో వెళ్ళిపోతూ ఉంటాయి. డబ్బున్న వాళ్ళంటే సరే, వాళ్ళు ఎన్నైనా కొనుక్కోగలరు, ఎంత అప్పున్నా తట్టుకోగలరు. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళు జీతాల మీద బతికే వాళ్ళకి ఇలాంటివి సాధ్యపడవు. ఏదైనా సరే కష్టే ఫలే అంటారు. మనం కష్టపడితేనే మన కష్టాలు తీరుతాయి.
గవర్నమెంట్ కూడా వినాయక చవితి పండగ మీద కూడా దృష్టి పెట్టాలండి. ఎందుకంటే ఇది వ్యాపారం అని అంటే కొంతమందికి ఏమో ఇలా చెయ్యకండి అని అన్నాం అనుకోండి, కోపాలు వచ్చేస్తాయి, ఇష్టం వచ్చినట్టు తిడతారు, మాట్లాడతారు. అసలు వీధికి ఇన్ని నాలుగేసి విగ్రహాలు పెట్టొద్దు అని చెప్పినా కూడా ఎవరిలోనూ మార్పు రాదు, ఇంకా ఎదురు మనల్ని తిడుతూ ఉంటారు. ఇలాగే కనుక వీళ్ళు చేసే చేష్టలను ఇలాగే వదిలేశారు అనుకోండి, ఇంకా ముందు ముందు ఎన్ని రకాలు చేసేస్తారో. యాగంటి గారు కానీ గరికపాటి గారు కానీ ఎప్పుడూ చెప్తూనే ఉంటారు, వినాయకుడి ముందు ఇలాంటివి చేయకండి, ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు అని చెప్తున్నా సరే ఈ యూత్ పిల్లలు ఏంటంటే సినిమా పాటలు పెట్టి డ్యాన్సులు వేసి నిజంగా కామెడీ సీన్స్ చేసి అవి మళ్ళీ యూట్యూబ్లో రీల్స్ని పోస్ట్ చేస్తున్నారు. అసలు మన భగవంతుడి మీద మనకే గౌరవం లేదని అనిపిస్తుంది. సినిమా పాటలను డ్యాన్సులు తీసుకొచ్చి వినాయకుడి మండపాల్లో వేస్తున్నారు. మరి ఎవరైనా సరే చర్చిలో కానీ మసీదులో కానీ మనకి సినిమా పాటలు వినపడతాయా చెప్పండి? అవి డీజేలు పెట్టుకుని డ్యాన్సులు వేయడం అలాంటివి మనం చూసామా ఎప్పుడైనా? మరి మనమే ఎందుకండి ఇలా చేస్తున్నాం? ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఆలోచించండి. మనం హిందువులం అయ్యుండి మన భగవంతుడి దగ్గర ఏంటి మనం ఇలాంటి పిచ్చి చేష్టలు చేస్తున్నామని ఎవరికి వాళ్ళే తెలుసుకోండి. ఇలాగే మనం వదిలేసాం అనుకోండి, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి వచ్చేసరికి ఆహా వినాయక చవితి అంటే ఇలా డ్యాన్సులు వేయాలా, ఇలా పాటలు పాడాలా, వినాయకుడు అంటే ఇలా ఉంటాడా అని మన బొజ్జగన్న పైన తీసేసి సిక్స్ ప్యాక్ ఉన్న వినాయకుడిని, మహేష్ బాబుని, రామ్ చరణ్ని ఇలాంటి వాళ్ళ ఫోటోలు పెట్టేసి చూపెడతారనమాట. నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి మనం అందించేవి ఇదేనా? మనం ఏం చేస్తే అదే మన నెక్స్ట్ మన పిల్లలు నేర్చుకుంటారు. గవర్నమెంట్ కూడా ఇలాంటివి చేయకూడదని అని ఇలాంటి కండిషన్లు ఏమన్నా పెడితేనే ఈ జనాల్లో మార్పు వస్తుంది. మామూలుగా చెప్తే మాత్రం ఎవ్వరూ వినరు. పోలీసులు చెప్తారు డీజిల్ పెట్టకండి, ఇవి పెట్టకండి అని వాళ్ళు రూల్స్ చెప్పినా కూడా ఇక్కడ ఎవరు రూల్స్ పాటించట్లే. ఇష్టం వచ్చినట్టు సినిమా పాటలు పెడుతున్నారు, గెంతులు వేస్తున్నారు, పెద్ద చిన్న లేకుండా ఏ పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేస్తున్నారు. ఆ వినాయకుడు ఊరేగింపు అంటారు, అక్కడ ప్రతి ఒక్కరూ తాగి ఉన్న వాళ్ళే. అదండి భక్తదా? డ్యాన్సులు మళ్ళీ దానికి వాడికి మందు పోయకపోతే వాడు బ్యాండ్ గట్టిగా కొట్టడు, వాడు నీరసం వచ్చి పడిపోతాడు. వాడికి ముందు మందు పోస్తేనే వాడు గట్టిగా కొడతాడు, అక్కడ బ్యాండ్ ఎక్కువసేపు వాయిస్తాడు వాడు. వీళ్ళు వాడికి మందు పోసి వాడిని వాయిస్తారు, వీళ్ళు గెంతులేస్తారు. ఇది జరుగుతున్న వ్యవహారం. ఇంకో 2 రోజులు పోతే ఇవే మనకు కనబడుతూ ఉంటాయి. మన భగవంతుడిని ఇంత అవమానించుకుంటున్నామా మనమని బాధ అనిపిస్తుంది. కానీ ఎవరిలోనూ మార్పు రాదు, ఎవరు వినరు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసుకుని వెళ్ళిపోతున్నారు. అసలు ఇలాంటి విగ్రహాలను ముందు అసలు తయారు చేయకూడదని రూల్ పెట్టాలి. అక్కడ తయారు చేసే వాళ్ళ దగ్గరే ఆపేస్తే ఇక్కడ జనాల్లో మార్పు వస్తుంది. అసలు మనకు బొజ్జగన్నపై ఎలా ఉంటారో మనం ఫోటోల్లో చూసే రూపాలు ఏంటో అదే రూపం ప్రతి చోట ఉండాలని పెట్టాలి అసలు. అలాంటప్పుడే భగవంతుడు అంటే ఓహో ఇదా అని ఉన్న పిల్లలకి అర్థమవుతుంది. నిజంగా మన మతాన్ని మనం గౌరవించుకోలేకపోతున్నామని అంటే ఈ రోజున ఎంత బాధ అనిపిస్తుందో. ఏంటి మన భగవంతుడి గురించి ఇంత సిల్లీగా, ఇంత జోక్గా, భగవంతుడు అంటే భయం లేకుండా ఇంత ఈ రకంగా ప్రవర్తిస్తున్నామని అంటే దీన్ని భక్తి అంటారా చెప్పండి? ఇది భక్తా? భగవంతుడు అంటే భయం ఉందా ఎవరికైనా? వేళాకోళం, వెటకారం, కామెడీలు, ఇది భగవంతుడు అంటే ఇది అన్నమాట.